హలో నమస్తే, welcome to my YouTube channel Kiranmayi Diaries. ఈరోజు మీకు కొబ్బరికాయ పచ్చడి ఎలా చేయాలో చెప్తానండి. అది నా స్టైల్లో. మీరు అంతకుముందు కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి కూడా మా నా యూట్యూబ్ ఛానల్లో పెట్టానండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు ఉత్తి కొబ్బరికాయ పచ్చడి మాత్రమేనండి. ఇది కొబ్బరికాయతోనే చేయాలి. ఇంకా దీనికి కావాల్సిన పదార్థాలండి, చిన్న కొబ్బరికాయ చెక్కలు రెండు చెక్కలండి. ఇవి చిన్న ముక్కల కింద తరుక్కున్నాను. ఇందులోనే కొంచెం పసుపు వేసేసుకోవాలండి. శనగపప్పు కావాలండి, మినప్పప్పు కావాలండి. ఇందులో ఒక అర స్పూను ఆవాలు, అర స్పూను మెంతులు, అర స్పూన్ జీలకర్ర అండి. కొంచెం ధనియాలండి, ఒక పదో ఎన్నో ధనియాలు ఉండాలండి మాకు. ధనియాలు ఉంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. కొంచెం చింతపండు అండి, చిన్న బెల్లం ముక్క. దీనికి ముఖ్యంగా కావాల్సింది ఇంగు అండి. ఇంగువే టేస్ట్ బాగా వస్తుందండి. ఇంగువ కావాలి కొంచెం. దాంతో పాటుగా ఒక ఎనిమిది ఎండుమిరపకాయలు కావాలండి. షుగర్ అండి, ఎండుమిరపకాయలు అండ్ సాల్ట్ అండి. షుగర్ కాదు, మర్చిపోయిన సాల్ట్ అండి. సాల్ట్ కావాలండి. తయారు చేసే విధానం ఎలాగా అన్నది నేను చెప్తానండి. ముందుగా బాణీ పెట్టుకోవాలండి. పెట్టుకుని స్టవ్ అంటించుకోవాలి. ఒక టూ స్పూన్స్ నూనె వేస్తే సరిపోతుందండి. ఆయిల్ టూ స్పూన్స్ వేస్తే సరిపోతుంది. పోపు వేగడానికి మటుకేనండి, టూ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. నూనె కాగిందో లేదో చూసుకోవాలండి. నూనె కాగిన తర్వాత శనగపప్పు వేసుకోవాలండి. కొంచెం శనగపప్పు వేగిన తర్వాత మినప్పప్పు కూడా వేసుకోవాలండి. ఇవి ఒక స్పూన్ ఒక స్పూన్ ఉంటే సరిపోతుందండి, ఎక్కువ అక్కర్లేదు. వన్ స్పూన్ వన్ స్పూన్ సరిపోతుంది. ఇవి కొంచెం వేగాలండి. వేగిన తర్వాత మనం ఎండుమిరపకాయలు పెట్టుకున్నాం కదండి, ఎనిమిది ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఒక ఎనిమిది ఎనిమిది ఎండుమిరపకాయలు పెట్టుకోవాలండి. ఎనిమిది ఎండుమిరపకాయలు వేయించుకుని ఇందులో మనం ఆవాలు, మెంతులు, జీలకర్ర, ధనియం పెట్టుకున్నాం కూడా, అది కూడా ఇందులో వేసేసుకోవాలండి.
ఇవి కూడా అర స్పూన్ అర స్పూన్ ఉంటే సరిపోతుందండి, అంతకంటే ఎక్కువ అక్కర్లేదు. మీరు స్టవ్ కట్టేసుకోవచ్చండి, స్టవ్ కట్టేసుకోవాలి, కట్టేసుకుంటే సరిపోతుంది. ఇంగు వేసేసుకోవాలండి. ఇప్పుడే ఇంగు వేసుకోవాలి. వేసుకుని స్టవ్ కట్టేసుకున్నాం కదండి, ఈ వేడికి ఇంగు వేడికి సరిపోతుంది అనమాట అండి. ఇవన్నీ మిక్సీ జార్లోకి తీసేసుకోవాలన్నమాట అండి. దీంట్లో నూనె ఉంటుంది కదండి, కొంచెం పోపు ఉంచుకోవాలండి. ఇందులో కొంచెం పోపు ఉంచుకోవాలి. మనం పచ్చడి మిక్సీ చేసుకుని వచ్చిన తర్వాత ఆ పచ్చడి ఇందులో వేసుకుని ఒకసారి కలుపుకుంటే ఆ పోపు కరకరలాడుతూ మనకి చూడడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. ఇందులోనే మనం కొంచెం చింతపండు పక్కన పెట్టుకున్నాం కదండి, ఈ చింతపండు పక్కన పెట్టుకున్నాం కదా, ఈ చింతపండు కూడా ఈ పోపులో వేసేసుకోవాలన్నమాట. ఈ బెల్లం ముక్క కొబ్బరికాయ పక్కన పెట్టుకుని దీనికి తగినంత ఉప్పు వేసుకోవాలన్నమాట. ఎంత అవుతే సరిపోతుందో మన టేస్ట్కి తగినట్టు ఉప్పు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ చేసుకుని వచ్చేయాలండి. నేను మిక్సీ చేసుకుని మళ్ళీ వచ్చి చూపిస్తానండి మీకు. మిక్సీ చేసుకొస్తాను. ఇదిగోండి, మిక్సీలో వాష్ చేసి గ్రైండ్ చేసి తీసుకొచ్చానండి. గ్రైండ్ చేసుకొచ్చింది ఇదిగోండి ఇలా అవుతుంది. ఇది బాగా పేస్ట్లా రుబ్బేసుకోకూడదండి, కొంచెం బరకగా రుబ్బుకుంటే చాలా బాగుంటుంది. ఇందాక పోపు బులుముకుడు ఉంది కదండి, అందులో నూనె అది ఉంది కదా, అది కూడా ఇది వేసి ఒకసారి కలిపేసుకుని ఇలా గిన్నెలోకి తీసేసుకున్నాను అనమాట అండి. కొంచెం బరకగానే రుబ్బుకుంటేనే, గ్రైండ్ చేసుకుంటేనే చాలా బాగుంటుందండి. అన్నంలో తినేటప్పటికి దానికి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇంగువ అది అవన్నీ వేసాం కనుక మనకి పొట్టకి అన్నిటికీ కూడా చాలా మంచిదండి. ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.